హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? Welcome to Narmada కలెక్షన్స్. ఈరోజు ఈ వీడియోలో బ్యూటిఫుల్ అండ్ లేటెస్ట్ మంచి ఫెస్టివల్ సీజన్కి సంబంధించిన ఐటమ్స్ అన్నీ వచ్చేసాయండి. టోటల్ 1 గ్రామ్ గోల్డ్లో చాలా బాగున్నాయి కలెక్షన్స్ అన్నీ కూడా. పాపడ బిళ్ళలు, చోకర్ సెట్స్ చాలా బాగున్నాయండి కలెక్షన్స్ అన్నీ కూడా చూడండి. ఇవి మొత్తం షార్ట్ హారమ్స్, లాంగ్ హారమ్స్, చోకర్ సెట్స్, లాంగ్ మంచి మెహందీ ఫినిషింగ్లో విక్టోరియన్ స్టైల్లో చాలా బాగున్నాయండి కలెక్షన్స్ అన్నిటినీ చూస్తూ ఉండండి. మార్కెట్లో ఎలాంటి కలెక్షన్ ట్రెండింగ్లో ఉందో మీకు కూడా తెలుస్తూ ఉంటుంది. కంపల్సరీ ఆర్డర్ చేసుకోండి. అన్ని బ్యూటిఫుల్ ఐటమ్స్ అండి. మీకు చూస్తూ ఉంటేనే కళ్ళు చెదిరిపోయే ఐటమ్స్ అన్నీ వచ్చేసాయి కాబట్టి అస్సలు మిస్ కాకండి. వీడియోని కూడా ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి. కాంబో సెట్లో చాలా బాగున్నాయండి. టోటల్ కాంబో సెట్లో మంచి మంచి రీజనబుల్ ప్రైస్లోనే వస్తున్నాయి. కంపల్సరీ ఆర్డర్ చేసుకోండి. ప్రైస్ డీటెయిల్స్ మెన్షన్ చేయలేదండి. కొన్నిటికి ప్రైస్ డీటెయిల్స్ మెన్షన్ చేశాను, కొన్నిటికి చేయలేదు, మిస్ అయ్యాయి. ప్లీజ్ మీకు నచ్చిన ఐటమ్స్ని స్క్రీన్ షాట్ తీసి పైన డిస్ప్లే అవుతున్న నర్మదా కలెక్షన్కి వాట్సాప్ చేయండి. అవైలబిలిటీ ఉందో లేదో చెక్ చేసుకొని మీ ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకోండి. అన్నీ లేటెస్ట్ కలెక్షన్స్ అండి. ఇయర్ రింగ్స్, జుమ్కాస్ మంచి చాలా బాగున్నాయండి కలెక్షన్స్ అన్నీ కూడా. వెరీ బ్యూటిఫుల్ ఐటమ్స్ కాబట్టి అస్సలు మిస్ కాకండి. లాంగ్ హారమ్స్, టోటల్ బ్రైడల్ వేర్ కలెక్షన్స్ వచ్చాయండి. ఇయర్ రింగ్స్ చూడండి చాలా బాగున్నాయి. ఇందులో ఏమంటారు అష్టలక్ష్మి లాకెట్స్ చాలా బాగున్నాయండి. అన్నీ కూడా అన్ని ప్రీమియం క్వాలిటీ jewellery collections చాలా రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయి. అన్నీ హోల్సేల్కే ఇస్తున్నామండి. ఫెస్టివల్ సీజన్ కాబట్టి చాలా ఆఫర్స్ కూడా ఉన్నాయి. మీరు సెలెక్ట్ చేసుకున్న ఐటమ్ మీద ఎంతో కొంత డిస్కౌంట్ కూడా వస్తుందండి. కంపల్సరీ ఆర్డర్ చేసుకోండి. జుమ్కాస్, ఇయర్ రింగ్స్ చాలా బాగున్నాయండి. అన్ని ట్రెండీ కలెక్షన్సే కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అన్ని బ్యూటిఫుల్ ఐటమ్స్ ఉన్నాయండి. కంపల్సరీ ఆర్డర్ చేసుకోండి. ఇది టోటల్ లాంగారం అండి. ఇది మెహందీ ఫినిషింగ్లో సీరియస్ స్టోన్లో వచ్చింది. ఇది కూడా లాంగారం, జుమ్కాస్, బ్యూటిఫుల్ కలెక్షన్స్ అండి. చాలా బాగున్నాయండి. Matte finishing and 1 gram gold ఫినిషింగ్లోనే ఉన్నాయి. కంపల్సరీ ఆర్డర్ చేసుకోండి. ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన ఛానల్లో బ్యూటిఫుల్ అండ్ లేటెస్ట్ కలెక్షన్స్ ఉన్నాయండి. అన్నీ చూడండి. వీడియోస్ అన్నిటికీ ఒక లైక్ చేయండి. కలెక్షన్స్ నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి. bangles అండి ఇవన్నీ డీజే పాలిష్లో వచ్చాయి. అమెరికన్ డైమండ్ జస్ట్ 1000 రూపీస్కి మాత్రమే వస్తున్నాయి. చాలా బాగున్నాయండి. మీకు ఐటమ్ ఫొటోస్ కంటే ఇంకా ఆర్డర్ చేసుకున్నాక రియల్ ఐటమ్ చూడండి, చాలా బాగుంటుంది. క్లాసీ లుక్ ఇస్తుందండి. చాలా బాగున్నాయి కలెక్షన్స్ అన్నీ కూడా. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్లోనే ఉన్నాయండి. జస్ట్ 1000 రూపీస్కి మాత్రమే వస్తున్నాయి. కంపల్సరీ ఆర్డర్ చేసుకోండి. అలానే ఆర్డర్ చేసుకున్న వాళ్ళందరికీ ట్రాకింగ్ ఐడి కూడా ఇచ్చేసామండి. 2-3 డేస్లో డెలివరీ కూడా అవుతాయి ఐటమ్స్. చాలామంది యూట్యూబ్లో మెసేజ్ చేస్తున్నారండి. ప్లీజ్ యూట్యూబ్లో మెసేజెస్కి రిప్లైస్ చాలా తక్కువ ఉంటాయి. ప్లీజ్ కంపల్సరీ వాట్సాప్లో మెసేజ్ చేయండి.
నో క్యాష్ ఆన్ డెలివరీ అండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. bangles అయితే చాలా బాగున్నాయి కదా, అన్నీ లేటెస్ట్ కలెక్షన్సే అండి. ఇవన్నీ కూడా బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఉన్నాయి కాబట్టి అస్సలు మిస్ కాకండి. ఇది ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి కదా, కెంపుల్స్తో ఇయర్ రింగ్స్ వచ్చాయి, మధ్యలో గాడ్ మోటివ్ వచ్చింది. జస్ట్ 1000 రూపీసే అండి. మంగళసూత్రము చాలా బాగుంది కదా, సైడ్కి పెండెంట్ లాగా వచ్చింది. బ్యూటిఫుల్ కలెక్షన్స్ అన్ని. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, కంపల్సరీ ఆర్డర్ చేసుకోండి. అలానే విక్టోరియం స్టైల్లో నెక్ పీస్ కడ్డీ డిజైనింగ్ అండి, చాలా లేటెస్ట్ కలెక్షన్. జస్ట్ 1450 రూపీస్కి మాత్రమే వస్తుంది. కంపల్సరీ ఆర్డర్ చేసుకోండి. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్లోనే ఉన్నాయండి. ఇందులో లైట్ పర్పుల్ ఉంది, ఇక్కడ గ్రీన్ కలర్లో ఉందండి. జస్ట్ 1450 రూపీస్కి మాత్రమే వస్తున్నాయి. కంపల్సరీ ఆర్డర్ చేసుకోండి. ఇంకా ఏమైనా బ్రైడల్ వేర్ కలెక్షన్స్ కావాలన్నా కూడా నాకు వాట్సాప్ చేయండి. మీకు ఎలాంటి కలెక్షన్స్ కావాలన్నా మీకోసం అప్లోడ్ చేస్తానండి. చాలామంది గోల్డ్ కలెక్షన్స్ అడిగారు కదండి, గోల్డ్లో లాంగ్ హారమ్స్ చేయించుకోవడానికి డిజైన్స్ పెట్టండి మేడం అన్నారు కదా, పెట్టానండి. వీడియో కూడా అప్లోడ్ చేశాను, ప్లీజ్ చూడండి. అందులో చాలా బాగా లాంగ్ హారమ్స్ షార్ట్ అన్నీ పెట్టేశానండి. ఇది మంచి సీఎస్ స్టోన్స్ తోటి 2780 రూపీస్కి మాత్రమే వస్తుందండి. చాలా రీజనబుల్ ప్రైస్. ఇది ఇంకా వేరే వేరే దాంట్లో చాలా కాస్ట్లీ ఉంటుంది, కానీ ఇందులో నేను 2780 రూపీస్కి మాత్రమే ఇస్తున్నాను. చాలా బాగుందండి. విత్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి. లేటెస్ట్ కలెక్షన్, మంచి సీజెడ్ స్టోన్స్ తోటి బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, అస్సలు మిస్ కాకండి. కలర్స్ కూడా అవైలబుల్లోనే ఉన్నాయండి, కంపల్సరీ ఆర్డర్ చేసుకోండి. ఇంకా మీకు ఎలాంటి కలెక్షన్స్ కావాలన్నా కూడా పైన డిస్ప్లే అవుతున్న నర్మదా కలెక్షన్కి వాట్సాప్ చేయండి. అవైలబిలిటీ ఉందో లేదో చెక్ చేసుకొని మీ ఆర్డర్ని కన్ఫర్మ్ చేసుకోండి. ప్లీజ్ ప్రైస్ డీటెయిల్స్ మెన్షన్ చేయలేదు, మీకు నచ్చిన ఐటమ్స్ని స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అలానే ఇది total nakshi balls and real pearls, Swarovski pearls వచ్చాయండి. ఇది మంచి అమ్మవారి లాకెట్ వచ్చింది, సీరియస్ స్టోన్స్ వచ్చాయండి. బ్యూటిఫుల్ ఐటమ్ అండి, అస్సలు మిస్ కాకండి. అన్నీ లేటెస్ట్ కలెక్షన్స్ ఉన్నాయి కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇది మంచి ఏమంటారు నక్షి బాల్స్ వచ్చాయండి. సైడ్ మంచి పికాక్ వచ్చింది, చాలా బాగుంది కదా, చంద్రారం టైపు. ఇందులో నక్షి బాల్స్ ఇచ్చాము. జస్ట్ 890 రూపీస్కి మాత్రమే వస్తుంది. కంపల్సరీ ఆర్డర్ చేసుకోండి. ఇవి ఇయర్ రింగ్స్ అండి, ఎంత బాగున్నాయో క్యూట్గా, చాలా బాగున్నాయి కదా. అమ్మవారు వచ్చి చాలా లేటెస్ట్ కలెక్షన్ అండి, అస్సలు మిస్ కాకండి. అన్ని బ్యూటిఫుల్ కలెక్షన్స్ అండి. మన వీడియోస్ని చూస్తూ ఉంటే అన్ని లేటెస్ట్ కలెక్షన్స్ మాత్రమే ఉంటాయి. ఇది చేంజబుల్ నెక్ పీస్ అండి, చాలా బాగుంది. ఇయర్ రింగ్స్ చూడండి, మంచి గ్రీన్ కలర్లో అండ్ పచ్చలతోటి చాలా బాగుంది కదా. కెంపుల్స్ తోటి మంచి లోటస్ వచ్చింది పైన కూడా. అన్ని లేటెస్ట్ కలెక్షన్స్ అండి. ఇది పార్టీవేర్ కలెక్షన్. ఇందులో మంచి కలర్స్ కూడా అవైలబుల్లోనే ఉన్నాయండి. ఇది చాలా బాగుంది కదా ఈ నెక్ పీస్, డైమండ్ కలెక్షన్ అండి. ఇది డైమండ్ నెక్ పీస్. ఇది కూడా చేంజబుల్ నెక్ పీస్ అండి, చాలా లేటెస్ట్ కలెక్షన్.
అన్నీ బ్యూటిఫుల్ ఐటమ్స్ కాబట్టి అస్సలు మిస్ కాకండి. మన వీడియోస్ని చూస్తూ ఉండండి. చూస్తూ ఉంటే మార్కెట్లో ఎలాంటి కలెక్షన్ ట్రెండింగ్లో ఉందో తెలుస్తూ ఉంటుంది. ప్లీజ్ అందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలానే కామెంట్ కూడా చేయండి. ప్లీజ్ కంపల్సరీ మిస్ కాకండి, లైక్స్ అయితే కొట్టండి ప్లీజ్. అలానే మీకు నచ్చిన కలెక్షన్స్ని స్క్రీన్ షాట్ తీసి పైన డిస్ప్లే అవుతున్న నర్మదా కలెక్షన్కి వాట్సాప్ చేయండి. ఇది విక్టోరియంలో వచ్చిందండి. జస్ట్ 2850 రూపీస్కి మాత్రమే వస్తుంది. లాంగ్ హారము చాలా బాగుంటుంది, విక్టోరియం స్టైల్. ఇది 1000 రూపీస్కి మాత్రమే వస్తుందండి. 26 ఇంచెస్ కంపల్సరీ ఆర్డర్ చేసుకోండి. Thank you.